అందరి ఉపాధ్యాయుల సహాయ సహకారాలతో మండలంలో విద్యాభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని పెదవేగి ఎంఈఓగా బాధ్యతలు చేపట్టిన ఐవివి ప్రభాకర్ రావు పేర్కొన్నారు. ఈ సందర్భంగా పెదవేగిలోని ఎంఈఓ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ డీఈఓ ఆదేశానుసారం నూతన ఎంఈఓగా ఈరోజు బాధ్యతలు చేపట్టడం జరిగిందని అన్నారు. అలాగే ఉపాధ్యాయుల సహాయ సహకారాలతో ఈ విద్యా సంవత్సరంలో 10వ తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించడానికి తన వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. మండలంలోని పలువురు ఉపాధ్యాయులు నూతన ఎంఈఓను బొకేలు, సాల్వాలతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రమేష్, నాగార్జున, రమణ, లక్ష్మీనారాయణ, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. నా పేరు ఐవివి ప్రభాకరరావు. పెదవేగి మండలం గార్లమడుగు హై స్కూల్లో ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఓరియంటల్ స్కూల్లో మ్యాథమెటిక్స్ స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నానండి. డిఈఓ గారి నుంచి అలాగే ఆర్జేడి నుంచి ఈ పెదవేగి మండలం MEO 1 full additional charge ఇవ్వడం జరిగింది. దాన్ని ఇప్పుడే స్వీకరించాము. మండలంలో ఉన్న ప్రతి టీచర్ని కోఆర్డినేట్ చేసుకుంటూ అందరితో కలిసిపోతూ మండలాన్ని ముందుకు తీసుకెళ్తానని అందరికీ తెలియపరుస్తున్నామండి. అలాగే ఈ అకాడమిక్ ఇయర్లో ప్రత్యేకంగా 10వ తరగతి మీద ఇప్పుడు దృష్టి పెడతాము. ఇక నుంచి యాక్షన్ ప్లాన్ ఉంటుంది. సో ప్రతి టీచరు చూసుకుంటూ ప్రతి స్కూల్లోనూ 100% రిజల్ట్ వచ్చేలాగా మేము కృషి చేస్తామని ఇందు మూలంగా తెలియపరుస్తున్నాము. అంతేకాకుండా దీని ద్వారా మండలంలో ఉన్న అన్ని యూనియన్స్, అన్ని టీచర్స్ కూడా సహకారం అందించాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.